హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా dwakra గ్రూపు మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి 3 శుభవార్తలు ప్రకటించారండి. ప్రతి ఒక్క మహిళకు 1,00,000 రూపాయల వరకు ఇవ్వబోతున్నారు. ఆ 3 శుభవార్తలు ఏంటి, అలాగే ఈ 1,00,000 రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అనేది చూపించాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి dwakra మహిళలకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా dwakra మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి 3 శుభవార్తలు ప్రకటించారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఏపీలో dwakra మహిళలకు తీపి కబురు అని చెప్పి టైటిల్తో ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం dwakra మహిళలకు పెట్రోల్ బంకులు నడపడానికి అవకాశం కల్పిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. మొదటి దశలో 25 జిల్లాల్లో ఒక్కో పెట్రోల్ బంకు ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెబుతున్నారు. dwakra సంఘాల్లో పొదుపు నిధులతో ఖర్చు భరిస్తామని చెబుతున్నారు. ప్రభుత్వం స్థలము అలాగే 1,00,000 రూపాయల సహాయము, వ్యాపార అభివృద్ధి సహకారం అందిస్తుంది. మహిళల ఆర్థిక స్వలంబన లక్ష్యంగా అమలవుతుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా dwakra మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి ఏంటంటే పెట్రోల్ బంకులు నడుపుకోవడానికి స్పెషల్గా స్థలం కూడా ప్రభుత్వం ఇస్తున్నారండి. స్థలంతో పాటుగా 1,00,000 రూపాయలు కూడా ఇస్తారు. అలాగే వ్యాపార అభివృద్ధికి సంబంధించి లోను పర్పస్గా కొంచెం సహకారం కూడా ఏర్పాటు చేస్తారు. ఈ సహకారంతో ఏంటంటే పెట్రోల్ బంకులు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి, మహిళలు కూడా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. ఈ 1,00,000 రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీరు కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత మీరు అర్హులా అంటే మీరు ఏ బిజినెస్ చేస్తున్నారు ఏంటి, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా వాళ్ళు గుర్తించి మీ యొక్క సివిల్ స్కోర్ని గుర్తించి వాళ్ళు మీకు 1,00,000 రూపాయలు జమ చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.